డే <tapartic> मेंटाइज जैसा आयरलैंड आइडेंटिफिकेशन एंड डिस्ट्रिक्ट कमांड कंट्रोलर पांच चार इन तो मंदोच्चार हुआ नहीं पैक वाली स्वीपरे पंचे नहीं हो जाते मतलब बड़ा मतलब रुक सारा इंद्रा मार पंचे वाटर एक दो पांच छह कुछ छह कुछ नहीं खाक्रो मात्र

रोड नि लागि नि आउनु नै हो केवल अहिले हामीले कन्टेन्ट सिङ्क्रनाइज गरिरहेका छौँ अहिले सबै सेकेन्डरी सिङ्क्रनाइज छ आज थाहा दिनु अब के छले మీ కాకినాడ ఎగ్రకాళ ఉన్నారు మీకు ఎగ్రకాలో డైలీ రైతు నుంచి టోటల్

వల్ల మనకి మేజర్గా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో టూ మండల్స్ ఎఫెక్ట్ అయ్యాయి ఒకటి నర్లజిల్లా హైవే మండల్ అండ్ మనకి కొవ్వూరు నెక్స్ట్ నేడదవల్ సో ఈ రెండు మండలాల్లో కూడా మనం అంత నష్టం అనేది ప్రిమినరీగా ఇన్యూమినేట్ చేసాం ఆల్మోస్ట్ సెవెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఉండే ఇదంతా కూడా డ్యూ టు ఫ్లైట్స్ ఎర్ర కాల్వోర్ ఫ్లైట్స్ బాగా నాట్ డ్యూ టు హెవీ రైన్స్ స్ ఇప్పుడు దీనికి సంబంధించి మనం ప్రిమినవిగా రిపోర్ట్ చేస్తున్నాం గవర్నమెంట్కి అట్ ద సేమ్ టైం ఎక్కడైతే కొంచెం మనం ట్రైన్ అవుట్ చేస్తే ట్రాప్ని మనం సేవ్ చేయగలగమనుకుంటున్నామో అలాంటి వాటి అన్నిటి కూడా మనకి డ్రోమా ద్వారా మనం టీమ్స్ని ఫామ్ చేసి మనం బెయిల్ అవుట్ చేయడానికి ఈ రోజు నుంచి ఏర్పాట్లు చేస్తున్నాం అలానే కొన్ని ఇంజన్స్ కూడా పెట్టి వాటర్ టోరేషన్ అనేది జరుగుతుంది బట్ వాట్ ఎవర్ ఈజ్ డ్యామేజ్డ్ అది దాని వరకు గవర్నమెంట్కి రిపోర్ట్ చేస్తాం అది యూజువల్గా మనకి క్రాప్ డ్యామేజెస్ రిపోర్ట్ చేశాక మనకి సి ఇన్పుట్ సబ్సిడీ అనేది ఉంటుంది దానికి కూడా మేము రికమెండేషన్స్ గవర్నమెంట్ ఫండిషన్ జరుగుతుంది అలానే ఇఫ్ ద ఫార్మర్స్ కమింగ్ ఫార్వర్డ్ ఫర్ లేయింగ్ ఆఫ్ క్రాప్ అండ్ అదర్ క్రాప్ వీఆర్ గోయింగ్ టు సప్లై సీఈడ్ అండ్ సబ్సిడీ ఇది కాకుండా రీహాబిటేషన్ సెంటర్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది ఎవరికి రీహాబిటే ఇబ్బంది ఉన్న ఆ రిలీఫ్ క్యాంప్స్కి వచ్చేసి అట్లనే లైవ్లీహుడ్కి ఇబ్బంది అయిన వాళ్ళైనా రిలీఫ్ క్యాంప్స్కి వచ్చేసి దే కెన్ టేక్ షెల్టర్ యాజ్ వెల్ యాజ్ వాళ్ళకి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అండ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఎక్రాస్ డిఎంహెచ్ఓ ద్వారా మనం మెడికల్ అండ్ హెల్త్ క్యాంప్స్ కూడా మనం పెట్టుకున్నాం అలానే వాళ్ళకి కావాల్సిన బేసిక్ మెడిసిన్స్ అండ్ ఈ కంటిన్యూస్ ట్రైన్స్ అండ్ ఫ్లైట్స్ వలన పబ్లిక్ ఏమైనా వ్యాధులు చూపితే దానికి కావాల్సిన మెజర్స్ కూడా పంచాయతీరాజ్ అండ్ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా తీసుకుంటాం